ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు టీడీపీ ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తారని టీడీపీ ఎన్ఆర్ఐ నేత వేమన సతీష్ తన వద్ద 7 కోట్ల రూపాయలు తీసుకున్నారని టీడీపీ నేత సుధామాధవి ఆరోపణల నేపథ్యంలో తనను, తన కుటుంబ సభ్యులను Kurnool range DIG Koya Praveen, Rajampet CI Nagarjuna, town SI, మహిళా ట్రైనీ ఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుళ్లు బెదిరిస్తున్నారని, వారిపై చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలంటూ ఆంధ్రప్రదేశ్ డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు ఫిర్యాదు చేసేందుకు mangalagiriలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి టీడీపీ నేత సుధామాధవి చేరుకున్నారు. ఈ సందర్భంగా సుధామాధవి మాట్లాడుతూ ఉమ్మడి కడప జిల్లా రైల్వే కోడూరు నియోజకవర్గంలో టీడీపీ బలోపేతానికి తాను ఎంతో కృషి చేశానని, చంద్రబాబు జైల్లో ఉన్నప్పుడు 53 రోజుల పాటు నిరాహార దీక్ష చేశానని, సొంత వాహనాలు పెట్టుకుని నియోజకవర్గంలోని అన్ని గ్రామాలు తిరిగి బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంతో పాటు టీడీపీ గెలవాలని కార్యక్రమాలు చేపట్టానని అన్నారు. తాను చేపట్టిన కార్యక్రమాలను దగ్గరగా గమనించిన టీడీపీ ఎన్ఆర్ఐ నేత వేమన సతీష్ తన దగ్గరకు వచ్చి చంద్రబాబు, లోకేష్ తనకు బాగా తెలిసని, రైల్వే కోడూరు ఎమ్మెల్యే టికెట్ ఇప్పిస్తానని నమ్మబలికారని అన్నారు. దీంతో తాతల కాలం నాటి ఆస్తులను అమ్మి తెలిసిన వారి దగ్గర అప్పులు చేసి ఎమ్మెల్యే టికెట్ కోసం వేమన సతీష్తో పాటు అతను సూచించిన వారికి పలు దఫాలుగా 7 కోట్ల రూపాయలు ఇచ్చానని సుధామాధవి తెలిపారు. ఎమ్మెల్యే టికెట్ ఇప్పించకపోగా డబ్బులు అడిగితే తన కుటుంబాన్ని చంపేస్తామని బెదిరిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. అలానే తనను, తన కుటుంబ సభ్యులను Kurnool range DIG Koya Praveen, Rajampet CI Nagarjuna, town SI, మహిళా ట్రైనీ ఎస్ఐ, ముగ్గురు కానిస్టేబుళ్లు బెదిరిస్తున్నారని వారిపై చర్యలు తీసుకోవాలంటూ ఆంధ్రప్రదేశ్ డీజీపీకి ఫిర్యాదు చేసేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ కార్యాలయానికి వచ్చినట్లు మాధవి తెలిపారు. పోలీసులు తనను నిర్బంధించి తన చేత బలవంతంగా వీడియో రికార్డు చేయించారని, తనను ఎన్కౌంటర్ చేస్తానని బెదిరించిన కర్నూలు డీఐజీ కోయ ప్రవీణ్పై చర్యలు తీసుకోవాలని సుధామాధవి డిమాండ్ చేశారు. తన కుటుంబానికి CM Chandrababu, deputy CM Pawan Kalyan, మంత్రి లోకేష్ అండగా నిలవాలని కోరుతున్నానని సుధామాధవి తెలిపారు.
మాకు జరిగిన అన్యాయం అంటే మేము కోడూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని ట్రై చేశాం సార్. మేము రైల్వే కోడూరు సార్, అన్నమయ్య జిల్లా. మాకు టికెట్ ఇప్పిస్తా అని వేమన్న సతీష్ గారు 7 కోట్లు డబ్బులు తీసుకొని ఇప్పుడు అడుగుతూ ఉంటే మమ్మల్ని కిడ్నాప్ చేసి మమ్మల్ని బంధించి ఇబ్బంది పెట్టి వీడియోలు చేయించుకొని మేము కిడ్నాప్ చేయలేదు అని చెప్పు, వేరే వాళ్ళ మీద చెప్పు, అంత ఇలేదు ఇంత ఇచ్చినామని చెప్పు అని మమ్మల్ని బెదిరించినారు. మా కొడుకుని, నా భర్తని, మా ఫ్యామిలీని అందరినీ కూడా చంపేస్తానని బెదిరించినారు. నేను భయపడి వీడియో చేయడం జరిగింది. వాళ్ళు చెప్పిన ఏ విధంగా చెప్తే ఆ విధంగా మదనపల్లి పోలీస్ స్టేషన్లో చేయడం జరిగింది. మమ్మల్ని ఇక్కడ ఇదే టీడీపీ ఆఫీస్కి ఎదురుగా మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చి, రాజంపేట పోలీసు వాళ్ళు వచ్చి మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. అది ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము సార్ మేము వీడికి ఎందుకు వచ్చామంటే మా అమ్మల్ని వాళ్ళు ఫోన్ చేసి డబ్బులు అడిగితే చంపేస్తాం అది ఇది అని మమ్మల్ని బెదిరించడం జరిగితే మేము తెలుగుదేశానికి వచ్చి సార్ గారికి, లోకేష్ సార్ గారికి, చంద్రబాబు నాయుడు సార్ గారికి చెప్పుకుందాం అనే ఉద్దేశంతో వచ్చాము. మా ఫోను ట్రాప్ చేసి మమ్మల్ని ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అవతల సర్వీస్ రోడ్ దగ్గర మమ్మల్ని కిడ్నాప్ చేయడం జరిగింది. 28వ తేదీ మధ్యాహ్నం 11 పైన 12 లోపల కిడ్నాప్ చేయడం జరిగింది. కిడ్నాప్ చేసి మమ్మల్ని రాజంపేట నుంచి తర్వాత రాయచోటికి, తర్వాత మదనపల్లికి తీసుకెళ్ళడం జరిగింది. మదనపల్లికి పోయేలేకి మాకు నైటు 2 అయిపోయింది. అప్పుడు మమ్మల్ని రూమ్లో బంధించేశారు. బంధించేసి మమ్మల్ని తిట్టడం జరిగింది. మాది ముండ మాలముండ నీకెందుకే రాజకీయము, వేమన సతీష్ గారికి డబ్బులు ఇస్తా అని చెప్తావా నువ్వు, అందరికీ వీడియోలు చేస్తావా నువ్వు అని చెప్పి మమ్మల్ని బండబూతులు సిఐ ఫోన్లో నుంచి మమ్మల్ని తిట్టడం జరిగింది. మేము భయపడి ఇంకా వేమన సతీష్ గారు కూడా ఆయన చేసిన తర్వాత వేమన సతీష్ గారు కూడా చేయడం జరిగింది ఫోను ఆయన ఆ సారి సెల్లుకి. ఇంకా మేము భయపడి ఆ వీడియో మాకు ఇవ్వలేదు, వేమన సతీష్ గారు మాకు ఇవ్వలేదు అని చెప్పి నేను ఆడక్కడ అబద్ధాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే అక్కడ నుంచి తప్పించుకోవడానికి, నా భర్తని, నా బిడ్డల్ని, నా ఫ్యామిలీని రక్షించుకోవడానికి అలా చెప్పడం జరిగింది. అక్కడి నుంచి మేము బయటపడినాము. ఇంకా అవి వీడియో చేయించుకున్న తర్వాత మా పిల్లలు మేము వీడియో ముందుకు వెళ్తాము, మా అమ్మ మా నాన్న ఎక్కడున్నారో మాకు తెలియడం లేదు, నిన్నటి నుంచి కనపరాలేదని చెప్పి రాజంపేటలో తెలుగుదేశం పార్టీ ఆఫీసుకు ఫోన్ చేయడం జరిగింది నా బిడ్డలు. అప్పుడు వాళ్ళు వచ్చి సిఐ గారికి చెప్పడం జరిగిందంట, ఈ మాదిరి వాళ్ళ పాప వీడియో ముందుకు పోతుందంట అని చెప్పి. అప్పుడు వాళ్ళు మాకు ఫోన్లు చేసి ఈ మాదిరి చెప్పండి మీరు, లేకుంటే మా ఉద్యోగాలు పోతాయి, మాకు ఇద్దరు కొడుకులు, నా ఉద్యోగం పోద్ది అది ఇదని సిఐ గారు చెప్పడం జరిగింది. మేము చెప్పమన్నాము, మీరు చెప్పమంటే మీ పిల్లలు ఎక్కడున్నారో మాకు తెలుసు, మా దగ్గర ఉన్నారు, మేము మీ పిల్లలు మీ భర్త వద్దా మీకు అని మమ్మల్ని బెదిరియడం జరిగింది. సరే అని నా బిడ్డలు కావాలి కదా అనే ఉద్దేశంతో నేను మా బిడ్డకు ఫోన్ చేసి, అమ్మ వీడియో ముందర పోవద్దు తల్లి, మేము ఇక్కడున్నాము క్షేమంగా అని చెప్పడం జరిగింది. ఎక్కడున్నారమ్మా ఎక్కడున్నారమ్మా అని నా బిడ్డ ఆతృతగా అడగడం జరిగింది. మా వారు అది చెప్తా ఉంటే మేము పోలీస్ ఆయన ఇటు ఇటు అన్నాడు, అదే సిఐ గారు ఇటు ఇటు చెప్పొద్దు అని బెదిరించారు. నేనైతే చెప్పాను, మేము మదనపల్లిలో ఉన్నామమ్మా, వస్తాము బయలుదేరి అని నా బిడ్డలకు చెప్పడం జరిగింది. నాకు జరిగిన అన్యాయం ఇంక ఏ స్త్రీకి, ఏ ఎస్సీ ఎస్టీ బడుగు వర్గాలకి ఎవరికి జరగకూడదు. ఇప్పుడు ప్రతి ఒక్క కులం తక్కువ వాళ్ళకి ప్రతి ఒక్కరికి రాజకీయాల్లో లేకపోయే అర్హత లేదని నా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. నేను పడ్డ శాప ఎవరు పడద్దు, ప్లీజ్. ఎవరు రాజకీయాల్లోకి రావద్దు. పెద్ద పెద్ద కులాలను నమ్ముకొని ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. దయచేసి ఈ వీడియో మూలకంగా ప్రతి ఒక్క
విచారణ చేసి డీజీపీగా న్యాయం
డీజీ అన్ని ఆధారాలు ఉన్నాయి సార్, వీడియోస్ ఉన్నాయి, అన్ని ఆధారాలు ఉన్నాయి. మమ్మల్ని కిడ్నాప్ చేసిన వీడియోస్ ఉన్నాయి,
డబ్బులు ఇచ్చిన ఆధారం
డబ్బులు ఇచ్చిన వీడియోస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి సార్. మా డిమాండ్లు ఏముండవు సార్. నా కుటుంబాన్ని రక్షణ, మేము ఇచ్చిన డబ్బులు ఆయన 43 లక్షలు ఇచ్చాడు సార్. మేము అడగంగా అడగంగా 43 లక్షలు ఇచ్చాడు సార్ చెక్కు రూపంలో. కొదవది 6 కోట్ల చిల్లర మాకు ఇవ్వాలి సార్. మా డబ్బులు మాకు ఇచ్చి మమ్మల్ని ఆయన కాడ నుంచి ప్రాణ రక్షణ కల్పించాలని లోకేష్ బాబు సార్ గారిని, చంద్రబాబు నాయుడు సార్ గారిని, పవన్ కళ్యాణ్ సార్ గారిని, డీజీ గారిని, అనితా మేడం గారిని అడుగుతున్నాను, ప్రయాసపడుతున్నాను.
డీజీ గారు విచారణ చేసి
విచారణ చేసి నాది నేను చెప్పేదంతా నేను చెప్పడమే కాదు సార్, మేడమ్స్ అందరూ కూడా కోడూరు నియోజకవర్గం వెళ్ళి నేను చెప్పేది మొత్తం నిజమైతేనే నాకు న్యాయం చేయండి. నిజం లేకపోతే మీకు ఇష్టమైన శిక్ష వేసినా నా శిరసు వంచి నేను దాన్ని అంగీకరిస్తున్నాను. కానీ నాకు నా బిడ్డలకు నాకేమైనా పర్వాలేదు, ఓకే. నేను ఈ నడు రోడ్లో అయినా నన్ను ఉరి తీసినా నేను ఓకే. కానీ నా బిడ్డలకు నా భర్తకు వేమన సతీష్ ద్వారా ఏ హాని జరగకుండా మీరే కాపాడాలని ఈ వీడియో మూలకంగా మిమ్మల్ని ప్రార్థించుకుంటున్నాను. మమ్మల్ని కిడ్నాప్ చేసింది రాజంపేట ఎస్ఐ, నలుగురు, ఒక లేడీ, ఇద్దరు కానిస్టేబుల్ చేశారు. ఒక ముగ్గురు కానిస్టేబుల్ చేశారు. ఒక లేడీ, ఒక కానిస్టేబుల్ నా దగ్గర ఉన్నారు, మా కారులో ఉన్నారు.
నెంబర్ ప్లేట్లు
నెంబర్ ప్లేట్ లేని కారులో నన్ను, నా భర్తని నెంబర్ లేని వాళ్ళ కారులో నెంబర్ లేని కారులో నా భర్తని ఎక్కించుకున్నారు. మా కారులో నన్ను లేడీ ఎస్ఐ ఒక కానిస్టేబుల్ నా కారులో ఎక్కించుకున్నారు. ఇదో ఇక్కడే.
తర్వాత మా కార్ నెంబర్ కూడా
మా కారు నెంబర్ వచ్చి 2222, వైట్ కారు. తర్వాత మా వారు వాళ్ళకు చెప్పి మా మిసెస్కు భయం, ఆమెకి ఇది ఏం తెలియదండి, ఆమెను కూడా ఇక్కడే ఎక్కించండి అని చెప్తే అప్పుడు నన్ను కూడా తీసుకెళ్ళి మా వారి కారులో ఎక్కడం జరిగింది. నా బిడ్డలు ఇద్దరు అదే నా కొడుకు నా మనవడు ఇద్దరు తప్పించుకొని లాయర్ దగ్గర పోయి కేసు పెట్టడం జరిగింది. లేకుంటే వాళ్ళని కూడా పట్టేసేవాళ్ళు. వాళ్ళు తప్పించుకొని వచ్చేసి లాయర్ దగ్గర పోయి కేసు పెట్టడం జరిగింది. మా మీద కేసు లేకుండానే నన్ను తీసుకుపోయారు. మా వారి మీద కూడా కేసు లేదు.
తప్పుడు కేసు.
మళ్ళా అక్కడికి పోయిన తర్వాత మా సారు కేసు పెట్టిన తర్వాత అప్పటికప్పుడు మా వారి మీద కేసు పెట్టి నా మీద ఏం కేసు లేదు, అయినా కూడా నన్ను అరెస్ట్ చేసి ఆ రోజు మరుసటి రోజు నైట్ దాకా అక్కడే నైట్ 7 దాకా నన్ను అక్కడే పెట్టుకున్నారు.
వీడియో చేసి
వీడియో చేయించుకొని మా దగ్గర వీడియో అది మొత్తం చంద్రబాబు దుగ్గిన చంద్రబాబుకి ఇచ్చినాము, వేమన సతీష్కు డబ్బులు ఇవ్వలేదని చెప్పమన్నారు. చెప్పాను. అక్కడ ఆ ప్లేసు మా భర్త మేము అక్కడ ఉన్నప్పుడు అది ఏ ప్లేసు, అది ఎక్కడ, అది మదనపల్లి పోలీస్ స్టేషనా లేదా అని మీరు అందరూ కూడా పరిశీలించి నాకు న్యాయం చేయాలా. నా ఆడకూతుర్ని ఎందుకు ఆ టైంలో తీసుకుపోయినారని దయచేసి మీరు కూడా విచారణ చేయాలా. నేను కోట్లు కోట్లు డబ్బులు ఇచ్చి నేను డబ్బులు అడిగితే నా మీద దౌర్జన్యం చేసి కిడ్నాప్ చేసి నన్ను నా బిడ్డలను భయభ్రాంతులు చేసి మమ్మల్ని ఏ క్షణాన్ని ఏమవుతుందో తెలియకుండా ఈరోజు దిక్కులేని స్థితిలో ఎక్కడో తలదాచుకుంటూ ఇండ్లీసి పెట్టి వాకిలీసి పెట్టి నా బిడ్డలు ఎట్లా ఉండారో ఎక్కడ ఏమైపోయినారో తెలియని స్థితిలో మేము ఉన్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ మనసున్న మనుషుల్లాగా ఆలోచించి మాకు న్యాయం చేయాలని ప్రార్థిస్తున్నాను. మమ్మల్ని కిడ్నాప్ చేయాల్సిన అవసరం ఏమొచ్చిందంటే మాకు ఫస్ట్ ఫోన్ వచ్చింది. నేను 25వ తేదీ 25వ తేదీ నేను వీడియో 25వ తేదీ నేను రాజంపేటలో ఉన్న జగన్మోహన్ సార్ దగ్గరికి పోయాను సార్. నేను మాకు డబ్బులు ఇవ్వాలా, వేమన సతీష్ గారు మాకు డబ్బులు ఇవ్వాలి సార్ నేను అడుగుతా ఉంటే అయ్యను ఏం చేసుకుంటావు చేసుకోపో, అడిగితే కన్నా చంపేస్తామని చెప్పి వేరే వాళ్ళతో మాకు చెప్పడం జరిగింది. అప్పుడు మేము భయపడి జగన్మోహన్ సార్ దగ్గరికి వెళ్ళాము. ఆ సార్ మాకు లెటర్ ఇండమ్మా, మేము సార్ నోటీసు తీసుకెళ్తాము, మీకు న్యాయం జరుగుద్దని జగన్మోహన్ సార్ గారు చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఇంటికి వచ్చి నేను ఈ మాదిరి నాకు అన్యాయం జరిగింది సార్, చంద్రబాబు నాయుడు సార్ గారు, లోకేష్ సార్ గారు, పవన్ కళ్యాణ్ సార్ గారు అని నేను ప్రయాసపడి సార్తో చాలా రిక్వెస్ట్గా మాట్లాడి వీడియో పెట్టి పంపించాను తెలుగుదేశం పార్టీ ఆఫీస్కి, రాజంపేటలో ఉన్న ఆఫీస్కి. ఆ వీడియో చూసినారు. మరి చంద్రబాబు నాయుడు సార్కి చేరిందో లేదో నాకు తెలియదు, కానీ సతీష్ అన్నకు మాత్రం కన్ఫామ్గా చేరిపోయింది. ఆ వీడియో ఎప్పుడైతే వాళ్ళకి చేరిందో అప్పటి నుంచి మా పైన టార్చర్ మొదలైంది, వేట మొదలైంది. అప్పుడు మాకు పోలీసు రాజంపేట ఎస్ఐ ఫోన్ చేయడం జరిగింది. అప్పుడు మా వారిని మీరు వచ్చి పోలీస్ స్టేషన్కి రండి అని అడిగారు. నేను ఆఫీస్లో ఉన్నాను, నేను డ్యూటీలో ఉన్నాను సార్ అని చెప్పడం జరిగింది. సరే మీ మిస్సెస్ని పంపిండి అని చెప్తే మా మిస్సెస్ నైట్ 6:30 7కి ఎట్లా వస్తారు సార్ లేడీసు అని మా వారు చెప్తే, ఏం రారా పోలీస్ స్టేషన్ కానీ దబాయించి అడిగారు. మేము ఇంకా సతీష్ అన్న వచ్చారు, ఏ విషయం సార్ అని అడిగితే వేమన సతీష్ విషయము ఏది డబ్బులు ఇచ్చారు అది ఇది అంటున్నారంట కదా అని చెప్పి ఫోన్లో అడిగారు. అవును సతీష్ అన్న వచ్చారా సార్ అని చెప్పి అడిగితే, సతీష్ రాడు, ఎందుకు వస్తాడు, మీరు రాండి మాట్లాడాలి అన్నారు. సరే అనే ఉద్దేశంతో ఇంకా మేము భయపడి ఇంకా చంద్రబాబు నాయుడు సార్ గారికి, లోకేష్ సార్ గారికి చెప్పుకుందామనేసి మేము అప్పటికప్పుడే వచ్చేసాము. నైట్ రూమ్ తీసుకొని అక్కడ ఉండి ఉదయాన్నే ఇంకా ఆ సర్వీస్ రోడ్లో పోయి ఇంకా తెలుగుదేశం ఆఫీసుకు పోదామని పోతా ఉన్నాము. అప్పుడు మా సెల్లు ట్రాప్ చేసి మమ్మల్ని మా కారుకు ముందుకు వచ్చేసి మమ్మల్ని పట్టుకొని తీసుకెళ్ళడం జరిగింది సార్. రూపాయలు ఏ విధంగా ఇచ్చామంటే మా తాతగారు సంపాదించిన ఆస్తులు ఉన్నాయి సార్. ఆ ఆస్తులు అమ్మేసి అప్పుడు మా పెద్దోళ్ళు సంపాదించేటప్పుడు అప్పుడు కొద్దిగా డబ్బులు రూపాయి, 2 రూపాయలకు, 10 రూపాయలకు అప్పుడు కొనుక్కున్నారు సార్ వాళ్ళు. రాజులు వాళ్ళ దగ్గర మేము ఆస్తులు కొన్నాము. మా అవ్వ వాళ్ళ కొన్నారు. ఆ ఆస్తిను మేము మా ఇంటాయన కపిల్ సిట్లో సీటీలు వేసాము. ఇంకోటి రూపాయలు చిల్లరకు సీటీ వేసాము సార్. అక్కడ ఇక్కడ రైతుల దగ్గర బాకీ చేసాం సార్. అప్పు చేసుకొని వాళ్ళకి బాండ్ రాయించి మేము అప్పు చేసుకొని ఆ డబ్బులు మొత్తం వేమన సతీష్ గారికి ఇవ్వడం జరిగింది సార్.